Subhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
మూడవ తరగతిలో చదువు మానేసిన వ్యక్తి దేశం మెచ్చే పారిశ్రామికవేత్త అవుతారు అని ఎవరైనా ఊహిస్తారా? అద్భుతమైన ఆవిష్కరణలు చేసి అందరి మనస్సులు గెలుచుకుంటారు అని ఎవరైనా నమ్ముతారా? కానీ కొన్ని సందర్భాల్లో అసాధ్యాలు కూడా సుసాధ్యాలుగా మారుతాయి. ఈ కథలో కూడా అదే జరిగింది. సౌత్ ఇండియా మాంచెస్టర్ గా పిలిచే కోయంబత్తూర్లో పారిశ్రామిక విప్లవానికి నాంది పలికిందే ఆ వ్యక్తి. ఆ నగర దశ దిశను మార్చిన ఆ వ్యక్తి ఎడిసన్ ఆఫ్ ఇండియాగా కీర్తించబడ్డారు. ఆ వ్యక్తిని లక్షల్లో ఒకరిగా సివి రామన్ లాంటి వాళ్లే కొనియాడారు అంటే ఆయన గొప్పతనం ఏంటో అర్థం చేసుకోవచ్చు. భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ ఎలక్ట్రిక్ మోటార్ వెనుక ఉన్న గొప్ప ఆవిష్కర్త ఆయన. ఇదొకటే కాదు, విద్యుత్, వ్యవసాయ, ఆటోమొబైల్ వంటి రంగాలలో అనేక ఆవిష్కరణలు చేశారు. ఉన్నత చదువులు చదివిన సైంటిస్టులకు ఆదర్శంగా నిలిచారు. ఆయనే జీడి నాయుడు, గోపాలస్వామి దొరైస్వామి నాయుడు. దేశంలో పారిశ్రామిక విప్లవాన్ని ప్రారంభించిన ఘనత పొందిన మహాశక్తి. పద్దెనిమిది వందల తొంభై మూడు మార్చ్ ఇరవై మూడున తెలుగు మాట్లాడే కమ్మ కుటుంబంలో జన్మించారు నాయుడు. కోయంబత్తూరు దగ్గర్లోని కలంగల్ వీరి సొంతూరు. వీరి పూర్వీకులు ఎప్పుడో తెలుగు ప్రాంతాల నుంచి కోయంబత్తూరు ప్రాంతానికి వెళ్లి స్థిరపడ్డారు. నాయుడు గారి తండ్రి వ్యవసాయం చేసేవారు. ఈయన కూడా తండ్రికి వ్యవసాయ పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటూనే చదువుకున్నారు. అయితే మూడవ తరగతిలోనే చదువుకు స్వస్తి చెప్పారు నాయుడు. ఆయన ఆలోచనలు ఆయనొక్క దగ్గర నిలవనీయలేదు. ఒకరోజు తన తండ్రి పొలంలో నాయుడు గారు పనిచేస్తున్నప్పుడు పంతొమ్మిది వందల పన్నెండు మోడల్ రడ్జు మోటార్ సైకిల్ను అటుగా వెళ్లడం చూశారు. అది బ్రిటిష్ రెవెన్యూ అధికారికి చెందిన బైక్. ఆ రోజున నాయుడు గారు ఆ బైక్ కి ఎంతగా ఆకర్షితుడయ్యాడు అంటే తన స్వగ్రామమైన కలంగల్ను వదిలి కోయంబత్తూర్కు వెళ్లిపోయారు. దాదాపు మూడేళ్లు ఓ హోటల్లో వెయిటర్గా పనిచేసి డబ్బు కూడబెట్టుకున్నారు. ఆ రోజుల్లోనే మూడు వందల రూపాయలకు ఆ బైక్ కొన్నారు. అయితే ఆ బైక్ పై తిరగడం ఆయనకెంత ఇష్టమో దాని మెకానిజం గురించి తెలుసుకోవడం కూడా అంతే ఇష్టం. అందుకే ఆ బైక్ ఇంజిన్ను ఎప్పుడూ విడదీస్తూ మళ్లీ బిగించేవారు. ఇలా చేయగా చేయగా ఒక బైక్ ఎలా పనిచేస్తుందో ఆయనకు అర్థమైంది. ఇలా టెక్నాలజీపై ఆసక్తి పెంచుకున్న జీడి నాయుడు కొంతకాలం మెకానిక్గా, మరికొంతకాలం పత్తి మిల్లులో పనిచేశారు. ఆ అనుభవంతో పత్తి వ్యాపారం చేసేందుకు కూడా ప్రయత్నించారు. కానీ అది ఆయనకంతగా తృప్తినివ్వలేదు. దీంతో పత్తి వ్యాపారానికి స్వస్తి చెప్పి మళ్లీ మెకానిజం వైపు అడుగులేశారు. ఆటోమొబైల్స్ రంగంలో ఏదో సాధించాలి అనే తపనతో ఎన్నో ప్రయోగాలు చేశారు. కానీ డబ్బులు లేకపోవడంతో ఆవిష్కరణలు ఆలస్యమయ్యేవి. ఈ సమయంలో కోయంబత్తూర్కు చెందిన పారిశ్రామికవేత్త రాబర్ట్ స్టాన్స్ నాయుడు గారికి నాలుగు వేల రూపాయల ఆర్థిక సాయం చేశారు. ఆయన తపనను మెచ్చి డబ్బులిచ్చేందుకు ముందుకొచ్చారు. ఆ డబ్బులతో ఒక చిన్న బస్సు కొన్నారు నాయుడు. దీంతో పంతొమ్మిది వందల ఇరవైలో తన రవాణా వ్యాపారాన్ని ప్రారంభించారు. ఈ వాహనాన్ని తానే స్వయంగా నడుపుతూ పొల్లాచి, పళని మధ్య రాకపోకలు సాగించారు. ఊర్ల మధ్య రాకపోకలు సాగించేందుకు కోయంబత్తూర్లో ఒక వాహనాన్ని జనం చూసింది అప్పుడే. దీంతో ఈ వాహనానికి చాలా మంది ఆకర్షితులయ్యారు. అప్పటిదాకా ఏ ఊరికి వెళ్లాలన్నా ఎడ్లబండిపై వెళ్లిన ప్రజలు ఈ బస్సు ద్వారా వేరే ఊర్లకు ప్రయాణించేందుకు మొగ్గు చూపారు. దీంతో నాయుడు గారి రవాణా వ్యాపారం వేగంగా వృద్ధి చెందింది. పంతొమ్మిది వందల ముప్పై మూడు నాటికి అతని వద్దున్న బస్సుల సంఖ్య రెండు వందల ఎనభైకి చేరుకుంది. తొంభై ఏళ్ల కిందటే రెండు వందల ఎనభై బస్సులకు ఓనర్ అంటే ఎంత గొప్ప గదా. అందుకే అప్పట్లోనే ఆయన ఆ సంస్థకు యూనివర్సల్ మోటార్ సర్వీస్ అని పేరు పెట్టారు. చూస్తూ ఉండగానే ఇది దేశంలోని అతిపెద్ద ప్రజా రవాణా సేవలలో ఒకటిగా మారింది. ఈ సంస్థ ద్వారా పంతొమ్మిది వందల ముప్పై ఏడులో భారతదేశపు మొదటి మోటార్ వాహనాన్ని తయారు చేశారు జీడీ నాయుడు. ఈయన ఆవిష్కరణల ప్రస్థానం కేవలం యూనివర్సల్ మోటార్స్ తోనే ఆగలేదు. పంతొమ్మిది వందల ముప్పైలో కోయంబత్తూర్లో ఎలక్ట్రిక్ మోటార్లు తయారు చేయడానికి న్యూ ఎలక్ట్రిక్ వర్క్స్ ను స్థాపించారు. ఈ కంపెనీ భారతదేశానికి మొదటి ఎలక్ట్రిక్ మోటార్ను అందించింది. ఆ తర్వాత Universal Radiators Factory, Gopal Clock Industry, Coimbatore Diesel Products, Coimbatore Engineering Private Limited, Coimbatore Armature Winding Works, U M S Radio Industry లాంటి కంపెనీలను ప్రారంభించారు. ప్రతి ఆవిష్కరణ కోసం ఒక కొత్త కంపెనీని ప్రారంభించేవారు గోపాలస్వామి దొరైస్వామి నాయుడు. ఇలా చేయడం ద్వారా ఎంతో మందికి ఉపాధి లభించేది. దేశంలో తొలి విద్యుత్ రేజర్ కనుగొన్నది నాయుడే. అంతేకాదు, camera lens, kerosene fan, radio, two seater car ఇలా ఎన్నో సరికొత్త ఆవిష్కరణలు చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఈయన తయారు చేసిన టూ సీటర్ కార్ ధర రెండు వేల రూపాయలు. ఎప్పుడూ ఏదో ఒక పరికరం తయారు చేయాలి అనే తపన ఎలా ఉండేదో, ఎప్పుడూ ఏదో ఒక కొత్త ప్రదేశాన్ని చుట్టి రావాలని కూడా అలాగే తపన పడేవారట నాయుడు. అందుకే ప్రపంచ పర్యటనలు చేసేవారు. ఈ క్రమంలోనే హిట్లర్ను కూడా కలిశారు. ఆయన ఫోటోలు కూడా తీశారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో లండన్లో జరిగిన కింగ్ జార్జ్ వి అంత్యక్రియలకు హాజరై ఆయన ఫోటోలు కూడా తీశారు అని చెబుతారు. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భారతదేశపు మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఫోటోలను కూడా నాయుడు తీశారు. నాయుడు గారు పంతొమ్మిది వందల నలభై నాలుగులో తన వ్యాపార కార్యకలాపాల నుండి రిటైర్మెంట్ తీసుకుని చారిటీ మార్గంలోకి అడుగుపెట్టారు. విద్యార్థులు సులభంగా ఉపాధి పొందేలా ఉన్నత విద్యలో టెక్నాలజీని కూడా చేర్చాలి అనే లక్ష్యంతో ఇండస్ట్రియల్ లేబర్ వెల్ఫేర్ అసోసియేషన్ ను ప్రారంభించారు. ఇప్పుడు దాన్ని జీడీ నాయుడు చారిటీస్ అని పిలుస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో భారతదేశంలో మొట్టమొదటి పాలిటెక్నిక్ కాలేజ్ అయిన ఆర్థర్ హోప్ పాలిటెక్నిక్ ను స్థాపించడంలో నాయుడు కీలక పాత్ర పోషించారు. ప్రస్తుతం ఈ కాలేజీని కోయంబత్తూర్ ప్రభుత్వ పాలిటెక్నిక్ అని పిలుస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ ను ప్రారంభించారు నాయుడు. ఎంతో మంది ఔత్సాహిక శాస్త్రవేత్తలను ప్రోత్సహించేందుకు దీన్ని వేదికగా చేసుకునేవారు. ఈ ఎగ్జిబిషన్ ఇప్పటికీ ప్రతి ఏటా కోయంబత్తూర్లో జరుగుతూనే ఉంది. ఇలా ఎన్నో ఆవిష్కరణలు చేసిన గోపాలస్వామి దొరైస్వామి నాయుడు నేటికి ఎంతో మంది శాస్త్రవేత్తలకు, పారిశ్రామికవేత్తలకు ఆదర్శం. అందుకే ఈయన పేరు మీద కోయంబత్తూర్లో ఒక మ్యూజియాన్నే ఏర్పాటు చేశారు. ఆయన తొలినాళ్లలో బ్రిటిష్ అధికారి నుంచి కొన్న మోటార్ బైక్ ను అక్కడ ప్రదర్శిస్తున్నారు. అంతేకాదు, ఆయన తయారు చేసిన ఎన్నో వస్తువులను ఇక్కడ భద్రపరిచారు. ఇప్పటి జనరేషన్ వారు ఈ వస్తువులను చూసి ఆయన నుంచి స్ఫూర్తి పొందుతారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇంతటి మహనీయుడికి ప్రభుత్వం నుంచి దక్కాల్సినంత గౌరవం ఇంకా దక్కలేదు అన్నది మాత్రం వాస్తవం.
Subhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.